ఈ విలేజ్లో మనకి ఏమన్నా స్ట్రెంత్ కవర్ అయ్యానా సార్?
సార్ ఆల్రెడీ మనకు 20 మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. దాంట్లో మనకి ఉప్పుల నాగరాజు, నాగేందర్ అనే పిల్లలు ఉన్నారు. వాళ్ళని పట్టుకుంటే ఒక 20 మెంబర్స్ దాకా మనకు ఎన్రోల్ కావచ్చు సార్.
అంటే మొత్తానికి స్ట్రెంత్ అయితే కవర్ చేయాలి ఇంకా అని అంటారు.
చేయాలి.
చేద్దాం సార్. అరే రే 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 రే, బాగున్నారా అరే బాబు? Good morning, good morning, very good morning.
Good morning రా నరేష్,
ఏం చేస్తాను ఎండాకాలం సెలవులు ఏం చేసిండ్రా బాబు?
ఊరికి పోయినాం సార్.
ఎంజాయ్ చేసిండ్రా మొత్తానికి?
ఎంజాయ్ చేసిరా మరి?
చేసాం సార్.
Very good.
సరే కానీ నాన్న, మరి మనకు ఈ సంవత్సరం కొత్తగా పిల్లలు వచ్చేటట్టుగా మాట్లాడిండ్రా, చూసిరా?
మీరే వస్తలేరు.
మీరే రాస్తలేరు కదా సార్.
అరే ఇక అందుకనే వస్తానం రా,
చేద్దామంటే
ఇప్పుడు మొత్తం స్ట్రెంత్ కవర్ చేయాలనే ఉద్దేశంతోనే వచ్చినవరా బాబు. మనందరం కలిసి స్ట్రెంత్ కవర్ చేయడానికి కొంచెం పోదామా మరి? మీ ఇల్లు ఎక్కడ ఉన్నది? మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడనే సార్.
అంతేనా? మరి పోదామా స్ట్రెంత్ కవర్ చేయడానికి?
ఇంటింటికి పోదాం. ఎవరైతే వచ్చేటోళ్ళు మీకు తెలుసు కదా, పోదాం పదండి. తనుష్ ఏం సంగతిరా, ఎటు పోయినావు?
సార్ మా ఇల్లు సార్.
అంతేనా రా? తనుష్ ఎటు పోయినావురా?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి
బాగా ఎంజాయ్ చేసినా అయితే కానీ ఆడపిల్లలు ఎవరు కనబడతలేరు ఎదురా?
అందరు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయింది సార్, ఇంకెవరు రాలే,
అంతేనా? అరే మరి బడి దగ్గరికి వస్తుంది కాదురా.
ఇంకా రాలే.
అరే నాగరాజు నువ్వు వెనక నడుస్తాను ఏందిరా?
నాగరాజు వెనకాల నడతాను ఏంద్రా బాబు? ఎవరున్నారు ఇంట్లో? మీ అమ్మ నాన్న ఉన్నారా?
డాడీ.
డాడీ ఉన్నాడా?
ఉన్నారా డాడీ?
పిలు పిలు.
ఓకే ఓకే, మీ డాడీని వెళ్ళి మాట్లాడదాం మరి ఒకసారి.
ఓ నాయనా, ఓ మా స్కూల్ సార్లు వచ్చిళ్ళు.
సార్ నాగరాజు వాళ్ళ బాబు గట్టిగానే వేసినట్టున్నది కదా.
అట్లేముండే సార్, పల్లెటూరు కదా, మామూలుగా పత్తి గింజలు ఇట్లా పెట్టొచ్చినా కొంచెం ఒళ్ళు అలిసిపోయి కళ్ళు కూడా తాగితే తాగొచ్చు. కానీ
సార్ రాజ్యరా
సార్ మా నాయన లేత్తలేడు.
సరే పిలువురా బాబు, పిలు పిలు.
ఓ నాయన చెప్తా అయినా లే, మా సార్ వాళ్ళు వచ్చిళ్ళు.
వస్తాను పోరా, వస్తాను వస్తానా బా.
దా.
ఎవరు సార్ నమస్తే సార్. సార్లారా, సార్లా అని చెప్పవా సార్? చెప్పుర్రు, ఎందుకు వచ్చిర్రు సార్?
కలిసి పోదామని వచ్చినాం.
కలిసిపోదామని వచ్చిర్రా? కొంచెం నిద్రపోయినా మొహం కడుక్కొని వద్దు సార్.
పోయిరాపో పోయిరాపో పోయిరాపో.
మొహం కడుక్కొని.
సరే కానీ మీ అన్న పడతలేడు నరేందర్.
వాడేమో తిరుగుతాడు సార్.
అరే పెద్దలు పట్టుకొని వాడు వీడు అంటారా రా?
పెద్దని పట్టుకొని వాడు వీడు అంటావా? తప్ప అట్లా అనద్దు బిడ్డ.
ఏమో చేస్తాను. అరే అరే ఏ ఊర్రా మీది? ఏయ్ అరే ఏ ఊర్రా అంటే నువ్వు సప్పుడు చేయకుండా గిత్త నా ముఖం మీద పొగుతాను లేదురా. ఏయ్ ఏ ఊర్రా మీది? అరే గింత సోయి సొక్కు లేకుంటున్నారు ఏంది బాడుకావులు? అరే వారి నువ్వు వాడు సమ్మాలు గారి కొడుకువే కాదురా?
ఏ చల్ లే ముసలోడా, నీకేం అవసరం?
అమ్మ కొడుక, మీరు ఎంత ఉన్నారు? జాడ అంత లేరు కానీ మీరు నన్నే ముసలోడా నీకేం అవసరం అంటావారా?
ఏంటి? అంటాం.
నువ్వు ఏ ఊర్రా మీద అసలు? ఎక్కడి నుంచి వచ్చిండ్రా మీరు?
మాదా?
ఏ ఊరు అంటున్నావు మా మీద అని అంటాడు ఏందిరా? నువ్వు అయితే ఇంటికి రా బాడకావు, నువ్వు ఎవరిని కొడుకో నాకు ఎరికే, నువ్వు అయితే ఇంటికి రా నీ సంగతి చెప్తా.
అరే నాగరాజు, అరే మీ అయ్యా ఇంకా రాలేదేంద్రా? పోయి పిలుచుకురాపో. ఇంకా చాలా ఇల్లు తిరగాలి కదరా, చాలా వాళ్ళ ఇంటికి పోవాలి కదా.
సరే సార్, కొంచెం నీడ పోదాం పండి సార్, కొంచెం అటు పోదాం పండి, కొంచెం ఉబ్బర పోస్తాను రేకుల కింద.
పోదామండా? సరే బా, అరే కొంచెం ఇక్కడ ఈ రేకుల కింద కొంచెం చెట్టు కింద అయితే కొంచెం చల్లగా ఉంటుంది, రండి.
నడు నడు నడు.
ఓ నాయన లే, గిడేం చేస్తాను? నీ మోం కడుక్కొని వస్తాను, సార్ వాళ్ళు పిలుస్తా లే.
ఓకే పోలేదారా సార్లు?
పోలే లే, నీ గిడేం చేస్తాను నీ?
ఏ వస్తారు పా. మొగం కడుక్కోలేదా కూడా
వెరీ గుడ్ వెరీ గుడ్, రాని రా బాబు, రాని రాని.
అరే నాగరాజు, మీ అన్న నరేందర్ ఏ కాలేజీలో జాయిన్ అవుతాండ్రా?
ఎక్కడి కాలేదు సార్, వాడు ఆల్రెడీ 2 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యిండు కదా.
ఏ ఉప్పుల నరేందర్ గడ ఫెయిల్ అయింది.
వీడే ఫెయిల్ అయ్యిండు.
నేను నక్కపిత్తుల నరేందర్ గడ అనుకుంటానా, కుసవాడాడు.
కాదు కాదు, వీడే ఫెయిల్ అయ్యిండు సార్.
ఏ అవునా?
అవునవును, నరేందరు ఫెయిల్ అయ్యిండు అనే ఉద్దేశంతోనే నాగరాజును మన స్కూల్ నుంచి తీసేసి వేరే స్కూల్లో జాయిన్ చేపిద్దా అనే ఆలోచనతోనే వాళ్ళ నాన్న ఉన్నాడు సార్. అందుకే మాట్లాడదామనే ఉద్దేశంతోనే వచ్చినాం మనం.
ఏ ఆ అబ్బాయిని పోనీయద్దు, మనం ఎట్లయినా చేసి మన స్కూల్లోనే ఉండేటట్టు చేయాలి.
అబ్బా నమస్తే సార్లు. ఇక చెప్పురి పని వాడు వచ్చారు ఇక్కడికి.
పెద్ద అబ్బాయి ఎటు పోయిండు నరేందరు?
ఏమో వాడేటో వాడు బయటకు పోయాడు పనికి, వాని పనికి వాడు పోయిండు. ఏంది మీరు వచ్చిన పని నా చెప్పరాదు.
అవునా, మీ చిన్న అబ్బాయిని వేరే స్కూల్ పంపిద్దామనే ఆలోచనలు ఉన్నావట కదా.
సుధాకర్ సారు, ఇప్పుడు మీరు వచ్చి ఇప్పుడు నా పిల్లగాన్ని బడికి తోలని ఓ మాట మీరు అన్నారు. సరే, మీరు సార్లు కాబట్టి నేను గౌరవిస్తా, కాదంటలేను. కానీ మరి ఇంతమంది పిల్లలల్లా నా పిల్లగాడు ఫెయిల్ అయిందా లేడా?
సమాన కరెక్ట్ సమాన.
నా పిల్లగాడు ఫెయిల్ అయిందా లేడా?
ఏం చదువు చెప్తాను సార్ మీరు?
ఎట్లా?
ఇదేనా మీరు చదువు చెప్పేది? పోరగాళ్ళు లాగం చేస్తాను.
నాకు నిజంగా భద్రు సారు, నాకు ఊళ్ళోకి వెళ్ళి అసలు ఊళ్ళోకి పోవాలని చెప్పి
జర రాగే నా బీడే జర బంద్ చేయరాదు. ఏంది అది ఆ సింగరేణి పొగ తీసినట్టు తీయబడితే జర అటు పో.
ఏ వాడు ఊళ్ళే నాకు కూడా అంత ఇంత విలువ ఉన్నది. అరే ఎవరిని చూడు ఫలానా పిల్లగాడు ఫెయిల్ అయింది అని చెప్పానంటే నాకు అసలు తలకాయ తీసేసినంత పని అయింది. 30 మంది పోరగాళ్ళ నా పిల్లగాడు ఎట్లా ఫెయిల్ అయింది?
ఇప్పుడు
అరే నెల నెల జీతం తీసుకోగానే సరిపోయింది. అరే నేను నా పిల్లగాన్ని నా ఇష్టం వచ్చిన కాడ తోలుకుంటా, కానీ మీ బడికి నేను తోల. ఏంది ఇది?
ఎట్లా గట్లంటే ఎట్లనే?
ఏ తోలగా తోలని
ఏందిరా ఏంది?
ఓ వచ్చిన తాత, కూకో తాత.
కూర్చో పెద్ద మనిషి కూర్చో.
ఏందిరా అంటే ఏంది దేని గురించి?
ఏందో ఇక.
నా బాధ నేను
నమస్తే సార్లు.
నమస్తే, నమస్కారం అండి.
చెప్పుకుంటానా సార్ల ముందట.
నమస్తే, బాగున్నారా?
పిల్లగాళ్ళ కోసం వచ్చినారు.
అవును, బడి పిల్లగాళ్ళను జయించుదాం, బల్లె పిల్లగాళ్ళను జయించుదాం అనే ఆలోచనతో వచ్చినాం.
సర్కారు బడి సార్లే కదా మీరు?
అవును, సర్కారు బడి సార్లమేనండి.
ఏందిరా మరి లొల్లేంది? గంత పంచాయతీ పెట్టుకుంటాను ఏందిరా సార్లతో?
లొల్లి అంటే ఇప్పుడు మళ్ళా వచ్చి మళ్ళా మా బళ్ళె తోలు అని చెప్పనని అంటారు సార్లు వచ్చి. మరి ఇప్పుడు మా వాడు అందరు పాస్ అయింది, నా పిల్లగాడు ఒక్కడే ఫెయిల్ అయింది. మరి ఎట్లా చెప్పు నువ్వు, ఎట్లా పంపించను నేను?
అయితే కాదురా ఊరు అది ఇంత చదువు చదివిన ఇంత పెద్ద సార్లు నీ ఇంటికి వచ్చి ముచ్చట అడిగినప్పుడు నిమ్మలంగా చెప్పరాదురా? మూడు బట్టలు దాకినత్తాంది లేకిడి పాడుకో.
నిమ్మలంగా అంటే
అది కాదురా, నీ ఇంత నుంచి నువ్వేమన్నా సంపాదిస్తాను వాళ్ళకు?
అగో
వచ్చిన జీతాలు జేబులలో పెట్టుకుంటాను అని ఏమో మాట్లాడతాను నీ లేకిడి
గట్ల అడిగే పెద్ద మనిషి, గట్ల అడుగు.
అగో అనాదా 30 మంది పిల్లగాడే దాంట్లో నా పిల్లగాడే ఫెయిల్ కావాలా?
సిగ్గుచేరా ఉన్నా బోసిడికే.
అగో ఇంత ఇంత కదా నువ్వు అడుగు, ఎట్లెట్లా ఫెయిల్ అయ్యాడు నువ్వు అడుగు అడుగు.
అవును సార్, వీళ్ళు ఒక్క కొడుకే ఫెయిల్ అయినా మరి 30 మంది పిల్లగాళ్ళ
అరే ఇంత అన్యాయం.
కాదండి,
అసలు వీడు వీళ్ళ పిల్లగాడు మరి బడికి వచ్చేదా రోజు?
చూడండి, మీరు సంవత్సరానికి వర్కింగ్ డేస్ ఎన్ని ఉన్నాయి, దాంట్లో ఆబ్సెంట్స్ ఎన్ని ఉన్నాయి, మీరు అబ్బాయి ఎట్లా వచ్చిండే ఏంది సార్ చూపెట్టండి సార్, భద్ర సార్
చెప్పు సారు, ఏది ఎట్లా?
సార్ మొత్తం బడి నడిచింది వర్కింగ్ డేస్ 226 ఈ సంవత్సరం
చూపెట్టండి.
226 రోజులు నడిచింది బడి
నడిచింది
26 రోజులు నడిచింది.
మొత్తం.
226 నడిస్తే ఈ అబ్బాయి వచ్చింది 63 రోజులు వచ్చిండు.
అగో అదేంది,
బాబా బాబా, 63 రోజులు.
రోజు రోజు బడికి వస్తాడు రోజు. ఇంకా మీకు 9 గంటల బడి అయితే వాడు 8 గంటలకే బయలుదేరేది.
రోజు ఫోన్ చేసినావా లేదా? మీకు ఫోన్ చేసినావా?
ఏంది?
ఆగు సారు, ఇగో ఇది అంత అద్దు కానీ అరే సమ్మాలుగా ఫస్ట్ నీ కొడుకుని పిలువురా, పిలిస్తే వాడిని అడిగి తెలుసుకుందాం.
అరే నాతో మాట్లాడరా, సరే నా కొడుకెందుకు?
అరే ఆడి బట్లోడా, బడి సంగతి నువ్వు బడిలోకి పోయినావా నీ కొడుకు పోయినరా? రూబడి అయితే కానీ సార్ నీకు సార్ అమ్మగట్నే అడుగుతా, సారు చక్కగా చెప్పలే నీ కొడుకు సొక్కం పూసనా తెలుస్తుంది.
సరే అయితే వచ్చిన పోయి
తేలాలి.
వాడు పిలుచుకురా పోరా, నరేందర్ గారు ఎక్కడ పిలుచుకోనరా.
తీసుకురాపా. అగో వాడు బడికి పోలేదని చెప్పాలని అంటారు, ఇది ఎక్కడి కథ?
నీ ఏ కుక్క ఊరినట్టు వర్ర కాదు, ఇంటికి వచ్చిన సారుతో మాట్లాడే మర్యాద తెలియదు, నువ్వు మనిషి అని బతుకుతావా?
అగో అగో మర్యాద అని చెప్పారు ఆడు వాడు రోజు బడికి పెట్టాడు పట్టుకొని ఇప్పుడు 60 రోజులు వస్తాడని చెప్పారని అంటే
యాళ్ళకు పొక్క వాళ్ళగా పోసుడు తప్ప రోజుకు. ఓయ్యా, ఇంత నుంచి సింగారించుకొని ఇంత నుంచి ఇవతలికి పోగానే బయటకు పోయినట్టు కాదే వదినే. బయటకు పోయి బయట కూర్చొని సారు చెప్పే చదువు చదివినోడు బయటకు పోయినట్టు. ఆడ ఇప్పుడు కాదురా, వీళ్ళు నీ పాలోళ్ళ పంపోళ్ళ సార్లు?
మాగేరికే మాకు నా
ఇప్పుడు అటెండెన్స్ రిజిస్టర్ చెప్తలేదా?
పాలోళ్ళు పంపోళ్ళు అంటే
226 రోజుల ఎంత సారు?
226 రోజులు,
226
226 రోజులకు 63 రోజులు నీ కొడుకు పోయి ఆడ కొరిగిచ్చిండట.
63 రోజులు వచ్చాడు. ఇక
మరి వాడు రోజు బడికి అని అన్నాడు కాదే.
ఆగరాదే వదినే, వాడు రానియరాదు మాట్లాడు.
అగా రోజు అరే ఈ గంట ముందు ఎందుకు పోతాను?
ఆగ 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 అత్తాడు అత్తాడు, ఆగు రాయించిన ఆగు వర్రకు అప్పులలో తొడి పట్టినట్టు
ఏడి
వచ్చేదాకా రాని, వచ్చేదాకా
పడతానేమరా? దారా దా దా
అయ్యో అరే
వచ్చినాక తెలుస్తుంది విషయం ఏందనేది.
చెప్తాడు కదా, ఆయనే చెప్తాడు కదా.
తెలుస్తుంది ఆగు. అరే అరే, నీ కొడుకు పాయింట్ పొడుగు తక్కువ గుడ్డ సరిపోక తక్కువగా ఉన్నావురా.
ఏమో
ఇప్పుడు స్టైల్ అయింది,
ఇప్పుడు అంత స్టైల్గా
మొదల మాది
స్టైల్ నడుస్తాను.
ఈయనేను నీ కొడుకు నరేందరు. ఇట్టాడు సార్, మంచిగానే ఉన్నాడు శాఖబారి. పెద్ద కొడుకు అరా వీడు?
పెద్ద
చిన్నోడు ఎడిపోయింది మరి? ఇప్పుడు చిన్నోడినే తోలని అంటాడా?
చిన్నోడిగా
అదే ఈ పెద్ద కొడుకు ఫెయిల్ అయ్యిండు అనే ఉద్దేశంతోనే నా చిన్న కొడుకుని ఇంకో బల్లెకు పంపిద్దా అనే ఆలోచనలో ప్రైవేట్ బల్లెకు తోలుతా అని అంటాడు.
ప్రైవేట్ బళ్ళకు తోలుతాడన్నా?
అంటే
చెప్పేస్తే చిప్పదాకా నీ బతుకు ప్రైవేట్ బళ్ళకు తోలి ఫీజులు కడతావా?
అగా
నీకు ఈ సర్కారు బల్లి ఏం తక్కువ? ఇప్పుడు ఈయన పేరైన ముచ్చటకే కదా నువ్వు ఇంత అండ్లాడేది, కోసుకునేది కర్ర కర్ర. చింటూ నువ్వు రోజు బయలుకు పోయేదా? బయలుకు పోయేదా అంటే సపోర్ట్ చేయడేమో బెల్లం వచ్చే రాయిలే కట్ట నిలబడతావు.
చెప్పురా బాబు, చెప్పు చెప్పు, వాస్తవాలు చెప్పు. మీ నాన్న మా మీద ఫైర్ అవుతాడు బాగా.
నాయనా ఇప్పుడు వానికి ఏదో చదువు రానట్టు కాదు, 12 1 గంట దాకా చదివేది వాడు. ఎరికేనా? కళ్ళు ఇట్లా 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 ఎర్ర పడేది.
అబ్బా నీ ఇంటనే చదివేదా మరి ఇంత 2-3 గంటల దాకా రాత్రి?
ఎరికేనా? దాంట్లో ఏందో దోస్తులు చదివి వచ్చేది వాడు. అగో కొడుకు, అరే
దోస్తులు ఇళ్ళల్లో చదివి వస్తే నువ్వు పోయి చూసేదా మరి వాళ్ళ ఇళ్ళల్లోకి పోయి?
చూడపోయేదా?
అరే దోస్తుల ఇళ్ళల్లో 2-3 గంటల దాకా చదువుతూనే కండెర్రబడ్డాయా లేకుంటే ఇంకా వేరే పనికి గిట్టనా?
అదో
నీకు అవసరం ముసలోడా?
అగో
అది చదువు అట్లా.
చూసినావా పెద్ద మనిషి, చూసినావా పెద్ద మనిషి మీదకి ఎట్లా మరల పడతాడు?
చెప్తలేదురా.
అరే ఒక్క నిమిషం ఆగురా.
అగో
ఏ ఆగురా కాన్యమొకపోడా, నీకు చదువు చెప్పిన సార్లు వచ్చిండు, జేబులలో చేతులు పెట్టుకొని నువ్వు ఎవరిని బెదిరించేది అందుకురా? గిట్ల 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 చేతులు కట్టుకునేది తెలియదా?
సంస్కారం చూడు ఎట్లున్నదో
అగో సంస్కారం తెలియదా అంటారు సార్. మరి సంస్కారం నేర్పవలసింది మీరు కాదా? ఇంకెవరా నేర్పేది?
సంస్కారం వాళ్ళే నేర్పుతారు కానీ వాళ్ళు నేర్పే సంస్కారం వాళ్ళు నేర్పుతారా? మొదటి బడి ఇల్లు, మొదటి గురువులు మన అయ్యా అవ్వలు. అరే వీడు మొన్న నువ్వు బొత్తవలుగా తాగొచ్చినప్పుడు ఏమని తిడతానరా?
అంటాడు.
ఏమని తిడతాను అనేది కూడా చెప్పకు, జనాలకు తెలిస్తే ముఖం మీద తుప్పుకుని ఊస్తారు. ఆ సంస్కారం నేర్పాల్సుకున్నది నువ్వు. నీ ఇంత ప్రతి పిల్లగానికి మొదటి గురువులు అయ్యా అవ్వ, మొదటి బడి నీ ఇల్లు, ఆ తర్వాతనే చదువు చెప్పేటువంటి ఈ సార్లు.
ఈ గురువులు.
ముందుగానే నీ కాడ సంస్కారం నేర్పే తెలివి లేదు. అసలు నీ కొడుకు 2-3 గంటల దాకా ఎవరి ఇంటికాడ తిరిగేస్తాడో కూడా నీకు సోయి లేదు. వాడు ఎక్కడ కూర్చొని ఏం చేస్తాడు అనేది కూడా నీకు సోయి లేదు. 2-3 గంటల దాకా నా కొడుకు బాగా చదివి పలగొడతాడు. అరే ఒక విషయం చెప్పురా, 30 మంది పోరగాళ్ళు చదివితే 30 మంది పోరగాళ్ళలో నీ కొడుకు ఒక్కడే పేరు ఎందుకైనరా? మా పటాళ్లకు 7-8 గంటలకు నువ్వు ఇత్తువాలుగా తాగి నువ్వు ఇంటికి వస్తావు. నీ పెళ్ళం బావి కంచెలు ఇంటికి రాగానే ఇంతంత వంట వండి తూర్పు పోయే రైలు, తూర్పు గీతం, ఆ గీతం అని సీరియల్ పెట్టుకొని అది ఉంటుంది. నీ కొడుకు రోజు ఎన్ని గంటలకు వస్తాడని నీకు సోయినాదిరా? పోనీ వాడు 7-8 గంటలకే ఇంటికి రాకపోతే ఎడిపోయిండు వీడు, ఏంది కథ అని అడిగినావురైనాడన్న?
తాత, స్కూల్లో ప్రతి నెల పేరెంట్ టీచర్ మీటింగ్ పెడతాం.
అయ్యా వాళ్ళు పిలుచుకొని మీటింగులు పెడతారా?
అయ్యవరం పిలిచి మీటింగ్ పెడతాం. ఏ రోజన్నా రాడు.
మరి నిజమే, అయ్య వాళ్ళ మీటింగ్కు పోయి నీ పొలగాని గురించి బయలు అడిగినావురా మరి?
అగో బా పని ఉన్నది అనిపోలేదు.
అంతేనా? నీకు వీలు కాలే అసలే పోయేది అందుకు.
వీలు కాకపోలే.
ఆహా, మనకు యాళ్ళకు పోయి పొక్కల పోసినందుకైతే ఈలవుతుంది. కానీ పొల్లగాని బతుకు గురించి పోయి సారు మరి మా పిల్లగాడు ఎట్లా చదువుతాండు, ఈ నెల ఎన్ని రోజులు బండి నడితే ఎన్ని రోజులు వచ్చిండు, ఇది ఎన్నడైతే అడగవు. ఇప్పుడు ఫెయిల్ కాగానే సారు నీ ఇంటి ముంగడికి రాగానే నా కొడుకు ఫెయిల్ అయిండని అడుగుతాను. అరే సర్కారు బళ్ళల్లో ఏం తక్కువ చేస్తాను చెప్పురా నీకు. నీ పిల్లగాళ్ళకు దినం తప్పిడి దినం కోడిగుడ్డు పెడతానులట, రోజు పొద్దుగాల రాగిజావ పోతాను, సన్న బియ్యంతో రోజు బువ్వ పెడతాను, ఉచితంగా పుస్తకాలు, ఉచితంగా కాపీలు, ఉచితంగా బడి బట్టలు, ఇవన్నీ ఇచ్చుకుంటా నీ కొడుకు మన ఊళ్ళో నుంచి ఆ బడిలోకి పోయినందుకు ప్రయాణ ఛార్జీలు కూడా ఇస్తాందిరా సర్కారు. ఇంతే కాకుండా నీ కొడుకు ఆ సర్కారు బల్లె చదివినందుకు 10వ తరగతి అయిపోయిన తర్వాత పై చదువులకు కూడా సర్కారే ఫీజులు కూడా కడుతుంది. సిగ్గు శరం లేదురా. ఇంకా నీ సర్కారు బల్లెకి వచ్చినందుకు నా కొడుకులకి ఏం పొడుగు చేసిండు అని అన్నట్టు. ఈ పొడుగు చేయాల్సింది నువ్వు, ఈ నీతి చెప్పుకోవాల్సింది నువ్వు. అరే నీ కొడుకు, అరే వీడెంతరా ఊసిపోయిన ఎంటికంత పొడుగు లేడు. సార్లు వస్తే జేబులలో చేతులు పెట్టి ఎందుకు పెట్టినావు గిట్ల నిలబడతానంటే నీకెందుకు ముసలోడా అని అంటాడు. నిన్న సాయంత్రం వీడు మా చిలక వాయకు చింత చెట్టు కింద కూర్చొని ఇగో ఈ ఊసిపోయినోడు వీడు ఇద్దరు కలిసి ఏం చేస్తాను అడుగురా, అడుగురా నువ్వు అడుగు.
ఏం చేస్తాను రా?
చెప్పురా, అరే చెప్పురా, మీ అయ్యకు చెప్పు.
చెప్పురా. రోజు బడికి పోయినా, బడికి పోయినా అన్నావు కాదురా?
కళ్ళు ఎర్రగా అయ్యి నా కొడుకు పడిపోంగా చదువుతానని చెప్తాను కదా.
అనవసరంగా పేరు బదనాం చేస్తాను.
ఆగు. ఇత్తే సొంటిది అయితే చెట్టు అసొంటిది అవుతుందిరా. నువ్వు సొక్కం పూసవైనట్లయితే నీ కొడుకులు పిల్లలు కూడా సొక్కం పూసలు అవుతారు. మాపటాలు అయిందంటే ఈ పోరగాళ్ళు బటానా బ్యాచ్ గాళ్ళతో కలిసి చింతల కింద కూర్చొని సిగరెట్ తాగుతాను సారు.
ఏం చెప్తాను?
నేను బెదిరిస్తే నన్ను వీడు ఏమంటాను వింటున్నావు కదా.
అదే.
అన్ని మంచిగానే ఉన్నాయంటాను కానీ సమ్మన్న కొడుకు ఎట్లా ఫెయిల్ అయిండు తాత మరి?
సమ్మన్న కొడుకు ఫెయిల్ కాలే, ఈ రండే ఫెయిల్ చేసిండు వాడిని. సమ్మన్న కొడుకు రోజు బళ్ళకు పోతే మంచిగా ఉంటుంది. అరే సమ్మిగా, నీ కొడుకు బళ్ళకత్తలేడని ఎన్నడన్నా ఈ సార్లు ఫోన్లు చేసిండా సార్ వీనికి?
రోజు ఫోన్ చేస్తాం సార్, లేపుతాడు. రాని అంటే వస్తా అంటాడు, రాడు.
ఫోన్ చేసిండారా మరి?
చేసిర్రు.
మరి నీ కొడుకు బళ్ళకు రాలేదు సారు అని అన్నప్పుడు మరి నువ్వు బళ్ళకి ఎందుకు పోలేదురా అని నీ కొడుకును మాపటల రాగానే అడిగినావురా? సోయి ఉండదు మనకు. ఒకవేళ అడిగిరా, ఏ నీకేమెరక నేను పోయినా అని నిన్నే ఎదిరిస్తాడు వాడు. ఎందుకంటే వీని అన్ని గడపరలు అయినాయి కదా. అందుకేరా సిగ్గు శరం ఉండాలి మనకు. ఫస్ట్ కారణం మన దగ్గరనే ఉంటుంది. మన పిల్లగాళ్ళు రోజు బడికి పోతాన్లా పోతలేరా చూసుకోవాలి. ఒకవేళ వాడు రోజు బడిలోకి పోయినా కూడా సారు సక్రమంగా చెప్తాన్లా చెప్తలేరా అన్నది ఏదైతే ఉన్నదో మీటింగ్ రోజు పోతే తెలుస్తుంది.
నేను నమ్మిన్నే చిన్న ఆయన.
మరి బాగా నమ్మినవా?
నమ్మిన వాడు బడికి పోతానంటే నన్ను సార్లు మాగా అన్నారు, ఫోన్లు చేసారు కానీ.
ఒక్కటి చెప్తుండ్రా సమ్మాలు, సర్కారు బల్లె సార్లు ఎవ్వరు కానీ చదువు చెప్పకుండా ఖాళీగా కూర్చోరు. వాళ్ళ పని ఏమున్నదిరా? ఖచ్చితంగా బల్లెకు పోవాలి, చదువు చెప్పాలి, పిల్లగాళ్ళను ప్రయోజకులుగా చేసినట్లే అది ఉంటే మాకు మంచి పేరు వస్తుందనే కాదురా వాళ్ళ లక్ష్యం, వాళ్ళ ఆశయం, వాళ్ళ ఆలోచన అంతా కూడా. వాళ్ళు జీతాలు తీసుకొని ఖాళీగా కూర్చోర్రా. ఎన్నడన్నా నీ కొడుకును ఒక్క దెబ్బ కొట్టినట్లే అంటే మేము ఈ కులపు బిడ్డలం, మా పిల్లగాళ్ళను ఎట్లా కొడతారు అని మొత్తం బట్టలు అందుకొనే పోతివి. ఇక చదువు రమ్మంటే ఎట్లుంటే ఎట్లా వస్తుందిరా? మనిషికి మాట గొడ్డుకు దెబ్బ అని అంటారు. మాట చెప్తే ఈయన నీ కొడుకును ఏదో ఒక రోజు బెత్తం అందుకొని రెండు దెబ్బలు కొట్టిర్రు కావచ్చు. కొట్టినప్పుడు మరి అప్పుడు పంచాయతీకి ఎందుకు పోయినవురా నువ్వు? అరే చదువు చెప్పే సార్లకు పిల్లగాళ్ళు భయపడాలనా, పిల్లగాళ్ళకు సార్లు భయపడాలరా? సపోర్ట్ చేయవేంద్రా? నీ కొడుకు పోతే సార్లు మొత్తం వీళ్ళే పిల్లగాళ్ళ లెక్క అయిపోతారు. నీ కొడుకుని అడుగురా సార్లను ఎట్లా బెదిరిస్తాడో.
మేమేమన్నా అంటే ఏం చేసుకుంటున్నామనే భయంతో మేమే ఫీల్ అవుతాం బాగా.
అడుగురా.
ఇదేనారా ఎలుగబెట్టింది నువ్వు? బడికి పోతానా బడికి పోతానా అన్నావు కాదురా, ఇదే నారా నీ బడికి పోయేది?
సార్లు చదువు చెప్పాలని చూస్తారు, వాడు గొప్పోడు కావాలని చూస్తారు. కానీ వాడేం చేసిండ్రా? వాడు బయట బచ్చబాద్ అయి లంగ్ అయి పోయి బయట సార్ని బెదిరించుడు మొదలు పెట్టిండ్రా. వాళ్ళు ఏదన్నా కోపం వచ్చి ఒక్క దెబ్బ వాడిని కొడితే నా కొడుకుని ఎందుకు కొట్టిర్రు, నా కొడుకుని కొట్టే అంత మొగోళ్ళు అయ్యిర్రా మీరు, నా కొడుకును ఇప్పుడు ఉపాసం వండుకుంటే చేస్తాను, నా కొడుకుని ఎట్లా కొడతారు అని నువ్వు అడుగుతీవి. ఇక వానికి భయం ఎట్లుంటుంది? సమ్మాలుగా బాధ్యత గుర్తుండాలంటే భయం ఉండాలి, భయం ఉండాలంటే సార్లు బెదిరియాలి. ఆ బెదిరించిన క్రమంలో నువ్వు పోయి ఏలు పెడితే వాడు బెదిరించడం మానుతారు, వాడు చదవని ఏమన్నా కానీ అనుకుంటారు.
మాకు జీతం వస్తే అయిపోయా.
వాళ్ళు చెప్పే చదువు వాళ్ళు వినకపోతే గోడలకు చెప్పుకొని అయినా పోతారా. వాళ్ళది ఏం పోతుందిరా? నెల నెలకు వచ్చే జీతం వస్తుంది, చెప్పినా చెప్పకపోయినా వస్తుంది. కానీ అట్లా అని ఏ సారు కూడా ఖాళీగా కూర్చోర్రా. పిల్లగాళ్ళకు చదువు చెప్పాలని అనుకుంటారు, పిల్లగాళ్ళు ప్రయోజకులు కావాలని అనుకుంటారు, పిల్లగాళ్ళు గొప్పలు అయితే మాకు మంచి పేరు వస్తుందని ఆలోచిస్తారు. కానీ సార్లు ఎందుకు చదువు చెప్పర్రా? నీ కాళ్ళ మోకపోడా చెప్పు సార్లకు, నా తప్పైంది, ఇంకోసారి నేను ఇట్లా మాట్లాడను సారు, నా పిల్లగాళ్ళని ఈ బల్లెక తోలుతా అని చెప్పు.
సార్లు ఇక ఒక్క మాట ఏదో నేను వాడు ఫెయిల్ అయిండు కదా అని చెప్పానని అని అదొక్కటి అనుకొని మనసులో అనుకొని మిమ్మల్ని పెద్దోళ్ళని ఒక మాట అన్నా క్షమించుండ్రి. మీరు మాగా ఎన్నోసార్లు నాకు ఫోన్లు చేసిండ్రు, రావయ్యా రావయ్యా అని చెప్పని అన్నారు. కానీ మేము ఏమో బా మీటింగులు ఏందో వాళ్ళ కానీ
ఊసిపోయినాడా వాడిని మాకు ఎరికే కానీ ముందుగా ముచ్చటేం చెప్పు. నీ చిన్న కొడుకుని తోలుతావా తోలుతావా బయలుకు?
మా చిన్న కొడుకుని తోలుతా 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 మంచిగానే
తోలుతారు సారు.
సరే సమ్మయ్య,
ఏ మీరేం?
సర్కారు బళ్ళు మంచిగానే.
సంతోషం. నీ తప్పు నువ్వు తెలుసుకొని నీ చిన్న కొడుకును మా బడికి పంపుతున్నందుకు చాలా సంతోషం.